లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్పై టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. అత్యుత్సాహం వద్దని ఆదేశాలు ఇచ్చింది. కూటమిలో మాట్లాడుకున్న తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకోవాల్సి ఉంటుందని తెలిపింది. గత కొంతకాలంగా లోకేష్ ను డిప్యూటీ సీఎంను చేయాలన్న డిమాండ్స్ వెలువడుతున్న నేపథ్యంలో నిన్న పిఠాపురం మాజీ సిట్టింగ్ వర్మ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కోటి మంది సభ్యత్వం నమోదు ఉన్నటువంటి టీడీపీకి డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉండాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్స్ వినిపిస్తున్న నేపథ్యంలో అధిష్టానం సీరియస్ అయింది. నష్ట నివారణ చర్యలకు నడుం బిగించింది. లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్పై అధిష్టానం సీరియస్ అయింది. అత్యుత్సాహం ప్రదర్శించవద్దంటూ కూడా నేతలకు సున్నితమైన వార్నింగ్ ఇచ్చింది. కూటమి నేతలు మాట్లాడుకున్నాక ఏదైనా నిర్ణయాలు ఉంటాయని కూడా కామెంట్ చేసింది. లోకేష్ ను డిప్యూటీ సీఎంను చేయాలన్న డిమాండ్ పై సర్వత్రా సోషల్ మీడియాలో కూడా వార్ నడుస్తూ ఉంది, ఇటు జనసేన వర్సెస్ టీడీపీ మధ్య. ఈ నేపథ్యంలో టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. ఎవరూ కూడా అత్యుత్సాహం ప్రదర్శించవద్దు, ఒకవేళ అటువంటిది ఏదైనా ఉంటే కూటమి నేతలు మాట్లాడుకున్నాకే నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలో కొంతవరకు కూడా డిప్యూటీ సీఎంగా లోకేష్ ను చేయాలన్న డిమాండ్ కు సంబంధించి నష్ట నివారణ చర్యలకు నడుం బిగించింది టీడీపీ అధిష్టానం. గత కొన్ని రోజులుగా ఈ అంశం పెద్ద ఎత్తున ఇటు సోషల్ మీడియా వార్కు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో కూటమి దోస్తీకి సంబంధించి అనేక స్పెక్యులేషన్స్ కూడా నడిచిన నేపథ్యంలో కొంతవరకు కూడా అధిష్టానం రంగంలోకి దిగింది. నష్ట నివారణ చర్యలకు పూనుకుంది. కూటమి నేతలు మాట్లాడుకున్నాకే ఏదైనా డెసిషన్స్ ఉంటాయి తప్ప ముందుగా ఎవరూ కూడా అత్యుత్సాహం ప్రదర్శించవద్దు, ఎవరూ కూడా బహిరంగంగా కామెంట్స్ చేయొద్దు, అలాగే స్లోగన్స్ ఇవ్వద్దు అంటూ కూడా టీడీపీ అధిష్టానం సున్నితమైనటువంటి హెచ్చరిక జారీ చేసినట్టుగా తెలుస్తోంది.
లోకేష్ ను డిప్యూటీ సీఎం ను చేయాలన్న డిమాండ్ పై సర్వత్రా కొంతవరకు కూడా పొలిటికల్ సర్కిల్స్ లో ఈ అంశం హాట్ టాపిక్ గా మారింది. ఏపీ పాలిటిక్స్ లో కొంతవరకు కూడా కాకరేపుతున్న అంశానికి సంబంధించి కూడా డ్యామేజ్ కంట్రోల్ కి టీడీపీ అధిష్టానం పూనుకున్నట్టుగా మనకు కనపడుతోంది. అత్యుత్సాహం ఎవరు ప్రదర్శించవద్దు, ఎవరు కూడా ముందస్తుగా ఊహాగానాలకు తావివ్వద్దు, కాబట్టి కూటమి నేతలు మాట్లాడుకున్నాకే ఏదైనా నిర్ణయాలు ఉంటాయని బహిరంగంగా ప్రకటన విడుదల చేసింది. లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్కి సంబంధించి చాలా ఊహాగానాలు నడుస్తున్న నేపథ్యంలో వాటికి చెక్ పెట్టే ప్రయత్నం చేసింది టీడీపీ అధిష్టానం. గత కొంతకాలంగా ఏపీ పాలిటిక్స్ లో కాకరేపుతున్న అంశం లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్స్. దీనికి సంబంధించి టీడీపీ అధిష్టానం స్పందించింది, సీరియస్ కూడా అయ్యింది, అత్యుత్సాహం వద్దని ఆదేశాలు ఇచ్చింది. దీనికి సంబంధించి లేటెస్ట్ ఇన్పుట్స్ మా ప్రతినిధి ప్రసన్నను విజయవాడ నుంచి అడిగి తెలుసుకుందాం. ప్రసన్న, ఏం జరుగుతోంది? ఇటు జనసేన వర్సెస్ టీడీపీ సోషల్ వార్కు దారితీసింది ఈ అంశం. మొత్తానికైతే డ్యామేజ్ కంట్రోల్ కు టీడీపీ అధిష్టానం పూనుకున్నట్టుగా కనపడుతోంది.
ఓవరాల్ గా ఈ రోజు జరిగిన పరిణామం చాలా కీలకమని చెప్పొచ్చు. ఎందుకంటే గత నాలుగైదు రోజులుగా లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలన్న చర్చ విపరీతంగా జరుగుతోంది. ఈ చర్చకు ప్రధాన కారణం ఏంటంటే సాక్షాత్తు chandrababu నాయుడు ముందు కడప జిల్లాలో పర్యటనలో ఉన్నప్పుడు కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడే స్వయంగా లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలని ప్రచారం చేశారు. ఆయన స్టేజ్ మీద మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత సోషల్ మీడియాలో కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, పిఠాపురంలో ఉన్న టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ కావచ్చు, వీళ్ళందరూ కూడా one by one one by one Lokesh deputy C M చేయాలన్న డిమాండ్లు విపరీతంగా చేస్తున్నారు. దీనికి జనసేన కౌంటర్లు కూడా ప్రారంభించింది. అంటే మొదటి రోజు ఏదో ఉత్సాహంగా చేశారని చూసింది, కానీ రెండో రోజు మూడో రోజు ఈ డిమాండ్ విపరీతంగా పెరిగిపోవడంతో జనసేన నుంచి కూడా స్పందన చాలా ఎక్కువ పరిస్థితుల్లో వచ్చింది. సోషల్ మీడియాలో బాగా ఎక్కువ చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తోంది. లోకేష్ డిప్యూటీ సీఎం చేయండి, తప్పేమీ లేదు. At the same time Pawan Kalyan C M చేయాలని చర్చ కూడా విపరీతంగా నడుస్తుంది. కాబట్టి టీడీపీ అధిష్టానం దీని మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. టీడీపీ నేతలకు కానీ లేకపోతే టీడీపీ అధికార ప్రతినిధులకు కానీ మీడియా ముందుకొచ్చి బాహాటంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, మీడియా ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి వ్యాఖ్యానాలు చేయడానికి వీల్లేదు అని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యమంత్రి chandrababu దావోస్ పర్యటనలో కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు అక్కడి నుంచి ఇచ్చారు. మరి ఓవరాల్ గా ఎక్కడ తీసుకున్న నిర్ణయమో తెలియదు కానీ ఇలాంటి వాటికి వెంటనే బ్రేక్ వేయాలి. ఎందుకంటే ఒక జనసేన మధ్య టీడీపీ మధ్య ఒక రకమైన వార్ సోషల్ మీడియాలో మొదలవుతుంది. ఇది బయటకు వచ్చి నేతలు మళ్ళీ పరస్పరం విమర్శలు చేసుకుంటే కనుక కూటమి ఐక్యత, కూటమి మీద తీవ్రమైన ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి టీడీపీ అధిష్టానం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే chandrababu ముందే లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్ ఏదైతే వచ్చిందో మిగిలిన వాళ్ళు తప్పనిసరిగా కంటిన్యూ చేస్తారు. ఏదో లోపాయి గారిగా ఒకళ్ళిద్దరు మాట్లాడితే పర్వాలా, ముఖ్యమంత్రి chandrababu ముందే మాట్లాడారు కాబట్టి రేపు ఇరవై మూడో తారీఖు లోకేష్ బర్త్డే కూడా ఉంది. అలాంటి టైంలో ఇంకా ఇలాంటి ప్రచారం చాలా ఎక్కువగా జరిగితే కనుక కూటమి ఐక్యత మీద దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన కడపలో మాట్లాడింది కూడా పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత ఇవి కంటిన్యూ అవుతూ వచ్చాయి. దీన్ని కనుక కొనసాగిస్తే కనుక తప్పనిసరిగా ఏదైతే ఉద్దేశంతో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమిని ఏర్పాటు చేసుకున్నారో దాని ఐక్యతగా ప్రమాదం వస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలు చాలా సీరియస్ గా చర్చకు దారితీస్తాయి. ఎందుకంటే pawan kalyan ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఒక లెజెండరీగా ఆయన కూటమిలో మద్దతు ఇచ్చి జనసేన కేవలం తగ్గి సీట్లు కూడా చాలా తక్కువ తీసుకున్నారని ఆయన పదే పదే రిపీటెడ్ గా చెప్తూ ఉంటారు. కూటమి ఐక్యత కోసం, కూటమి బలపడాలనే ఉద్దేశంతో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను, మా కార్యకర్తల నుంచి నేతల నుంచి ఒత్తిడి ఉన్నా కానీ తగ్గానని చెప్తూ ఉంటారు. అలాంటి టైంలో pawan kalyan single deputy సీఎం గా ఉన్నప్పుడు లోకేష్ ని మళ్ళీ డిప్యూటీ సీఎం గా చేయాలనే డిమాండ్లు జనసేన తప్పనిసరిగా సీరియస్ గా తీసుకుంటుంది. pawan kalyan కూడా లోపల సీరియస్ గానే తీసుకుంటూ ఉంటారు. అయితే ఇదంతా ఎందుకు మొదలైందంటే టీటీడీ ఇష్యూలో కావచ్చు, లేకపోతే హోం మంత్రిత్వ శాఖ సీరియస్ గా లేదన్న రెండు విషయాల్లో pawan kalyan చాలా సీరియస్ గా విమర్శలు చేశారు. పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు. మొన్న టీటీడీలో క్షమాపణల అంశం తెర మీదకి వచ్చిన తర్వాత చైర్మన్ ఈవో క్షమాపణలు చెప్పాలన్న తర్వాత లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ ఎక్కువైంది. టీడీపీ అధిష్టానం ప్రస్తుతం దీనికి ఫుల్ స్టాప్ పెట్టింది. ఇక నుంచి ఎవరు మాట్లాడకూడదు, ఇలాంటి విషయాలు బయట ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు అని ఒక ఫుల్ స్టాప్ పెట్టింది. కాబట్టి బహుశా ఈసారితో ఈ దీనికి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. మరి ఇంకా కంటిన్యూ అయితే కనుక జనసేన కూడా సీరియస్ గా తీసుకుని రోడ్డు మీదకి రావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు. అందులో వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. జనసేన వైపు నుంచి వాళ్ళు కూడా ఎక్కువగా టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి టీడీపీ ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి ప్రయత్నించింది. బహుశా ఇవాళతో దీనికి ఫుల్ స్టాప్ పడుతుందనే రాజకీయ వర్గాల్లో చర్చ కూడా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. దేవి,
అంటే ప్రసన్న, ఇక్కడ రెండు కీలకమైన పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, అత్యుత్సాహం వద్దని ఆదేశాలు ఇచ్చింది. అట్ the same time కూటమిలో చర్చించిన తర్వాతే నిర్ణయాలు ఉంటాయని. అంటే డిప్యూటీ సీఎంను లోకేష్ చేస్తున్నామనేది లేదు అనేది కాకుండా ఏదైనా నిర్ణయాలుంటే కూటమిలో డిస్కస్ చేస్తామంటే ఈ పాయింట్ ఎలా తీసుకోవాలి?
కరెక్ట్ పాయింట్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అంటే కూటమిలో ముగ్గురు కీలక నేతలు ఉన్నారు కాబట్టి హైకమాండ్కి సంబంధించి కావచ్చు, లేకపోతే కీలక నిర్ణయాలు తీసుకునేది కావచ్చు, కూటమిలో ఉన్న నేతలు చర్చించి ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటారని చెప్పారు. లోకేష్ డిప్యూటీ సీఎం అనే వ్యాఖ్యలకు ఫుల్ స్టాప్ పెట్టాలని ఇప్పుడు చెప్పడం, కూటమిలో నేతలు కలిసి కూర్చుని మాట్లాడుకుంటారు, కూటమిలో నేతలు మాట్లాడుకున్న తర్వాత ఏ విషయమైనా సరే బయటకు చెప్పడం జరుగుతుందని ఒక ఇండికేషన్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఫర్దర్ గా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు ముందే సీఎం ముందే లోకేష్ డిప్యూటీ సీఎం అవ్వాలని వ్యాఖ్యానించడం అనేది ఒక రకంగా చాలా కీలక పరిణామం. ఆ రోజే దీనికి ఒక రకంగా ఖండించాలంటే ఆ రోజే ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆ రోజు కనుక ఫుల్ స్టాప్ పెడితే తర్వాత ఈ రకమైన చర్చ జరిగి ఉండకపోయేది. కానీ ఆ రోజు ఫుల్ స్టాప్ పెట్టకపోగా తర్వాత మాట్లాడటం, సాక్షాత్తు pawan kalyan ఎమ్మెల్యేగా ఉన్న పిఠాపురం నుంచి అక్కడ ఉన్న వర్మే బయటకు వచ్చి లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలనటం, తర్వాత మన సోమిరెడ్డి మాట్లాడటం, టీడీపీ నేతలు వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడటం, ఇదంతా కూడా తీవ్రమైన చర్చకు దారితీస్తుంది. కూటమి ఐక్యతను దెబ్బతీసే అవకాశం ఉంది. మీరు అన్నట్టుగా ఒకవేళ వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకుంటే కనుక కూటమిలో నేతలు కలిసి కూర్చుంటారని చెప్పడం కూడా ఒకవేళ ఫర్దర్ గా తీసుకున్న నిర్ణయాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పటికిప్పుడైతే దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాలని టీడీపీ అధిష్టానం చాలా స్పష్టంగా భావించింది. ఎందుకంటే జనసేన నుంచి కౌంటర్లు మొదలైనా మళ్ళీ జనసేన నుంచి సాక్షాత్తు pawan kalyan కావచ్చు, జనసేన నేతలు కానీ ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినా తప్పనిసరిగా కూటమి మీద పడే ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిపక్షాలకు ఇలాంటి అవకాశం ఉండకూడదనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు ఇచ్చిన స్టేట్మెంట్ కి టీడీపీ నాయకులు కట్టుబడి ఇంకా ఫర్దర్ గా వ్యాఖ్యానం చేయకుండా ఉంటే తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే నాగేంద్రబాబును కేబినెట్ లో తీసుకుంటారని కూడా సాక్షాత్తు ప్రెస్ నోటే రిలీజ్ చేయడం జరిగింది, అధికారికంగా చెప్పారు. ఆ తర్వాత డెవలప్మెంట్స్ ఏ రకంగా ఉండబోతాయి, కూటమి తీసుకున్న నిర్ణయాలు అధికారికంగా ఎలా ఉండబోతాయి, ఎలాంటి నిర్ణయాలు హైకమాండ్ తీసుకునే అవకాశం ఉంటుందన్న చర్చ కూడా తప్పనిసరిగా నాగేంద్రబాబు వచ్చిన తర్వాత కూడా జరిగే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ లోకేష్ డిప్యూటీ సీఎం అనే చర్చకి టీడీపీ అధిష్టానం ఈ రోజు తెరవేసిందని చెప్పుకోవచ్చు. చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి మరి ఇంకా నాయకులు దీన్ని కంటిన్యూ చేస్తాం, మేము లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ కొనసాగిస్తా ఉంటే ఫర్దర్ గా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఎలాంటి ప్రకటనలు చేయవలసి వస్తుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది. దేవి
అంటే ప్రసన్న, ఇక్కడ రెండు అంశాలను ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు ముందే స్లోగన్స్ ఇచ్చారు డిప్యూటీ సీఎంగా లోకేష్ ను ప్రకటించాలని, అప్పుడు ఖండించలేదు. అట్ the same time ఇప్పుడు కూడా కూటమిలో చర్చించాకే నిర్ణయాలు ఉంటాయి, అప్పుడు ఏదైనా ఉంటే ప్రకటిస్తా ఉంటున్నారు. అంటే ఇక్కడ ఏదో ఒక రకంగా ఈ వ్యూహాత్మకంగా దీని తెర వెనుక ఏదో జరుగుతుంది అనే ఇండికేషన్స్ అయితే పొలిటికల్ సర్కిల్స్ లో నడుస్తున్నాయి కదా.
కూడా సీరియస్ గానే డిస్కషన్ జరిగింది. చంద్రబాబు స్టేట్ చంద్రబాబు ముందు వాళ్ళు లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలని స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత రాజకీయ వర్గాల్లో, టీడీపీ వర్గాల్లో, జనసేన వర్గాల్లో విపరీతమైన చర్చ జరిగింది. మనం చాలా ట్రోల్స్ చూసాం. తిరుపతిలో కూడా కొంతమంది నాయకులు జనసేన నుంచి బయటకు వచ్చి pawan kalyan సీఎం అని చేస్తే లోకేష్ డిప్యూటీ సీఎం చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని మాట్లాడటం జరిగింది. రాజకీయ వర్గాల్లో కూడా విపరీతమైన చర్చ జరిగింది. ఏదో జరగబోతుంది, ఏదో జరగకోకుండా జనరల్ గా టీడీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుందంటే టీడీపీ నాయకులు లేకపోతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ పార్టీ నుంచి కానీ ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ముందు ఫీలర్లు బయటకు వదులుతారు. ఆ ఫీలర్లు బయటకు వదులుతున్న తర్వాత దానికి వచ్చి రెస్పాన్స్ ఏ రకంగా ఉంది, టీడీపీ క్యాడర్ ఏ రకమైన రెస్పాన్స్ అవుతుంది, ప్రతిపక్షం ఎలా రెస్పాండ్ అవుతుంది, ప్రజల్లో ఏ రకంగా చర్చ జరుగుతుందని చూసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది కూడా అదే రకంగా బయటకు వచ్చింది. ఆ chandrababu ముందే వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి chandrababu ఎందుకు ఖండించలేదు, chandrababu ఖండించకపోయినా పార్టీ వర్గాలు ఎందుకు ఖండించలేదు, ప్రభుత్వంలో మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళ నుంచి ఆ నేతల నుంచి ఎందుకు ఖండన రాలేదనే చర్చ అయితే జరుగుతోందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కంటిన్యూటీ బహుశా ఇంకా ఉండే అవకాశం అయితే ప్రస్తుతం కనిపించట్లేదు. ఎందుకంటే టీడీపీ అధిష్టానం చాలా సీరియస్ గా చెప్పింది కాబట్టి జనసేన నుంచి కూడా రెస్పాన్స్ సీరియస్ గానే సోషల్ మీడియా కావచ్చు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి దీనికి ఒక ఫుల్ స్టాప్ ఈ రోజు పడుతుందని భావించాలి. అయితే ఒక ఆరు నెలలు ఏడు నెలలు కూటమి ప్రభుత్వం పాలన చేసిన తర్వాత వాళ్ళు చాలా కాంక్రీట్ గా మేము పరిపాలిస్తామని వాళ్ళు వచ్చారు. ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ మీద ఎలాంటి విమర్శలు చేశారు, ఎలాంటి ఓడించారు, నూట అరవై నాలుగు సీట్లతో చాలా స్టబాన్ గా గవర్నమెంట్ ఏర్పాటు అయిన తర్వాత ఆరు నెలల లోపే pawan kalyan ప్రభుత్వం మీద, పోలీసు అధికారుల మీద, కొంతమంది మీద విమర్శలు చేయటం, లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని అనటం, మళ్ళీ జనసేన నాయకులు బయటకు వచ్చి pawan kalyan సీఎం కావాలని అనటం, ఈ రకమైన చర్చ అంతా గందరగోళం కేవలం ఆరేడు నెలల్లోనే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వాటికి తప్పనిసరిగా ఫుల్ స్టాప్ వేయకపోతే కనుక అసలు కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుందని జనంలోకి బలంగా సంకేతాలు వెళ్తాయి, పబ్లిక్ లో డిస్కషన్ జరుగుతుంది, ముఖ్యమంత్రి అధికారం పవర్స్ కోసం కొట్టుకుంటున్నారు అని ఒక ఇండికేషన్ బయటకు వస్తుంది. కాబట్టి టీడీపీ తన రాజకీయ చతురతతో పార్టీ ఒక కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలు కనుక దాటితే తప్పనిసరిగా చర్యలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు గీసిన బౌండరీస్ లోనే టీడీపీ నేతలు ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా ఇవాళ ఇచ్చిన స్టేట్మెంట్ టీడీపీ నుంచి చాలా బలంగా ఒక మేజర్ డెవలప్మెంట్ గా మనం చూడొచ్చు. ఇదే కనుక కంటిన్యూ అయితే జనసేన కూడా ఇంత కంద ధీటుగా స్పందించే అవకాశం ఉంది. ప్రజల్లో కూడా ఒక తప్పుడు సంకేతాలు వెళ్లే ఉద్దేశం ఉందనే ఉద్దేశంతోనే దీన్ని ఖండించడం జరిగింది. ప్రస్తుతం దేవి
ప్రసన్న, మీరు ఎగ్జాక్ట్ గా చెప్పారు, టీడీపీ గీసిన బౌండరీస్ లోనే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నేతలు కానీ ఉంటారు. ఒక క్రమశిక్షణకు మారుపేరు టీడీపీ కంపారిటివ్లీ మిగతా పార్టీస్తో పోల్చుకుంటే. కానీ పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కోటి మంది సభ్యత్వం ఉన్నటువంటి టీడీపీకి చాలా బలంగా ఉందని, దానికి డిప్యూటీ సీఎంగా లోకేష్ అర్హుడని అన్నారు. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. అంటే ఎలాంటిది తెర వెనక వ్యూహాత్మకంగా జరగకుండా ఇంత సీనియర్స్ ఫీలర్స్ ఇస్తారా?
అంటే దీనికి దీనికి గల కారణాలు ఏంటంటే ప్రధానంగా లోకేష్ ని డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్ వెనుక కొన్ని వ్యూహాత్మకంగా కూడా చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మీరు చెప్పినట్టుగా ఏదో ఒక లీడర్ చేస్తే దాన్ని అనుకోవచ్చు. కడపలో శ్రీనివాసులు రెడ్డి చేశాడు, ఆ తర్వాత వెంటనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు. సాక్షాత్తు pawan kalyan ఎమ్మెల్యేగా ఉన్న కాన్స్టిట్యున్సీ నుంచి టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ చేశారు. సోషల్ మీడియాలో ఎవరు పడితే వాళ్ళు ఇష్టానుసారంగా పోస్టులు పెడుతూ ఉన్నారు. మళ్ళీ జనసేన కూడా దీన్ని కౌంటర్ గా పోస్టులు పెడుతూ ఉంది pawan kalyan సీఎం అవ్వాలని. అంటే మొదట ఒక వ్యూహాత్మకంగానే దీన్ని మొదలు పెట్టారు. అంటే లోపాయకారిగా కూటమిలో ఎప్పుడైతే నాగేంద్ర బాబును కేబినెట్ లో తీసుకుంటున్నాను ఒక ప్రెస్ నోట్, జనరల్ గా ఒక మంత్రిని మేము కేబినెట్ లో తీసుకుంటున్నామని ఇప్పటివరకు కూడా ఎవరు ప్రెస్ నోట్ ఇచ్చిన పరిస్థితి లేదు. అది ఫస్ట్ టైం నాగేంద్రబాబు విషయంలో కనపడింది. కేబినెట్ లో ఒక ఖాళీ ఉండటం, ఆ ఖాళీ ఎవరికి భర్తీ చేస్తారన్న చర్చ జరుగుతుంది. యాక్చువల్ గా నాగేంద్రబాబుకు రాజ్యసభ ఇస్తాం అనుకున్నారు, రాజ్యసభ ఇవ్వలేదు కాబట్టి కేబినెట్ లో తీసుకుంటున్నామని ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన తర్వాత ఒక వారం పది రోజుల్లోనే డెవలప్మెంట్ జరుగుతుంది అనుకున్నారు. కానీ మార్చిలో ఎమ్మెల్సీలు ఖాళీ అవుతాయి కాబట్టి ఎమ్మెల్సీ కోటాలో ఆయన తీసుకోవాలి కాబట్టి మార్చి వరకు దాన్ని పెండింగ్ లో పెట్టారు. అక్కడి నుంచి చర్చ మొదలవుతూ వచ్చింది. pawan kalyan టీటీడీ విషయంలో సీరియస్ గా మాట్లాడటం, ఒక పక్క ముఖ్యమంత్రి chandrababu టీటీడీలు పర్యటిస్తున్నప్పుడు తొక్కిసలాట జరిగిన ప్రాంతంలో pawan kalyan కూడా అక్కడికే వెళ్ళి ఆయన క్షమాపణ చెప్పడం, ఈవోని చైర్మన్ ని క్షమాపణ చెప్పమని కోరడం, ఈ విషయాలన్నీ చూసిన తర్వాత ఒక వ్యూహాత్మకంగా బయటకు వచ్చింది. అయితే మరి దీని మీద ఎలాంటి నిర్ణయం ఫర్దర్ గా తీసుకుంటారు ఏంటి అనేది కూడా చూడాల్సి ఉంది. దేవి.
All right Prasanna, thanks for the live updates. మొత్తానికైతే డిప్యూటీ సీఎంగా లోకేష్ ను ప్రకటించాలన్న డిమాండ్ కైతే ప్రాథమికంగా చెక్ పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధిష్టానం సీరియస్ అయింది, ఎవరూ కూడా అత్యుత్సాహం ప్రదర్శించొద్దు, ఎవరికి వాళ్ళు బయటకు వచ్చి వ్యాఖ్యానాలు చేయొద్దు, స్టేట్మెంట్స్ ఇవ్వద్దు అని ఆదేశాలు ఇచ్చింది. అట్ the same time కూటమిలో చర్చించి నిర్ణయాలు తీసుకున్న తర్వాత ప్రకటిస్తామనంది. ఇక్కడ కొంతవరకు కూడా ఆ, చాలా వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తున్నట్టుగా కనపడుతోంది. మరి తెర వెనుక ఏం జరగబోతోంది? ప్రస్తుతానికైతే ఈ అంశం మరి అధిష్టానం ఆదేశాల మేరకు టీడీపీ సీనియర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కావచ్చు, మౌనం వహిస్తుందా, దీనికి చెక్ పడుతుందా, లేదంటే కొంతవరకు విరామం ఇస్తారన్నది వేచి చూడాల్సిన అంశం.